హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అర్ధరాత్రి నుంచి లారీల సమ్మెకైతే కనుక దిగనున్నారు. ముఖ్యంగా ఈ యొక్క వెహికల్స్ సంబంధించి ఫిట్నెస్ విషయంలో అయితే కనుక ఈ మా సమ్మెకైతే కనుక పిలుపునిస్తున్నామని చెప్పేసి లారీ యజమానుల సంఘం అయితే ప్రకటించింది. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమ్మెకైతే దిగనున్నాయి. ఎందుకు ఏంటి అని చూస్తే, ఒకవేళ సమ్మెకి దిగితే ఏం జరుగుతుంది, ఎందుకు సమ్మెకి దిగుతున్నారు అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఈరోజు అర్ధరాత్రి అంటే డిసెంబర్ తొమ్మిది అర్ధరాత్రి నుంచి కూడా లారీలు అయితే కనుక నిలిపిపోయినట్లు వాళ్ళు ప్రకటించారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేలకు పైగా లారీలన్నీ కూడా రవాణా సరుకులు ఏవైతే తీసుకెళ్తున్నాయో అన్నీ కూడా నిలిచిపోనున్నాయి. ముఖ్యంగా చూస్తే పదమూడేళ్లు అంతకంటే కొంచెం ఎక్కువ వయసున్న వాహనాలన్నిటికీ రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం అయితే కనుక ఫిట్నెస్ ఛార్జీలను, టెస్టింగ్ ఛార్జీలు ఇవన్నీ కూడా భారీగా పెంచేసింది, ఫీజులన్నీ కూడా. సో లారీ యజమానుల సంఘం అయితే కనుక ఇవన్నీ పాత రేట్లు ఎలాగున్నాయో అలాగే ఉంచాలని అయితే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే చిన్న చిన్న ట్రాన్స్పోర్టేషన్ల వెహికల్స్ ఉంటాయి, అవి అలాగే ఇంకొన్ని ఏదైనా వెహికల్స్ ఉన్నట్టు ఇంత ఫీజులు కట్టుకుని వెళ్ళాలి అంటే కనుక చాలా ప్రాబ్లం అయిపోతుంది, ఈ యొక్క రవాణా రంగంలో చాలా భారం పడిపోతుందని వాళ్ళైతే కనుక డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా కేంద్రం జారీ చేసిన ఈ నోటిఫికేషన్ అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇది ఆపే అధికారం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని అయితే వారు చెప్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వమే జోక్యం చేసుకుని పాత ఛార్జీలు ఏవైతే ఉన్నాయో అవే కంటిన్యూ చేయాలని లారీ యజమానుల సంఘం అయితే కనుక అడుగుతున్నారు, పాత ఫిట్నెస్ ఛార్జీలనే కంటిన్యూ చేయాలని చెప్పేసి. ముఖ్యంగా చూస్తే ఈ సమ్మె కనుక కొనసాగితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. ఎందుకంటే సాధారణంగా లాంగ్ ట్రాన్స్పోర్ట్ ఏదైనా ఉందంటే రైల్వేలో తీసుకొచ్చేస్తారు, రైల్వే గూడ్స్ ట్రైన్స్లో తీసుకొస్తారు. కానీ అక్కడి నుంచి చాలా ఊర్లకు వెళ్ళాలి అంటే కనుక దగ్గర ఊర్లకి కేవలం లారీల ద్వారానే మాత్రమే ఈ ట్రాన్స్పోర్ట్ ద్వారానే వెళ్తాయి. ఒకవేళ లారీలు నిలిపేస్తే ఎక్కడ ఎక్కడ సరుకు అక్కడ షిప్ యార్డుల్లో సరుకు, అదేవిధంగా రైల్వే గూడ్స్ గోడౌన్కి సంబంధించి ఆ సరుకు కూడా అక్కడికక్కడే ఆగిపోతుంది. ఆల్మోస్ట్గా ఈ ఒక చోట సరుకు ఆగిపోయింది అంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా వెళ్ళలేదంటే నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధరలు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇది ఒక్క మన రాష్ట్రానికి సంబంధించి కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల మీద కూడా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల నుంచి వచ్చే ఏవైనా సరుకులు తెచ్చుకునే అవి కూడా ఇక్కడ ఇక్కడ లారీలు దొరకకపోతే అక్కడ సరుకు కూడా ఇటు రాదు. సో ఇదంతా కూడా ఓవరాల్గా ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి నిత్యావసర సరుకులు కూడా పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి పాత ఫిట్నెస్ ఛార్జీలనే కంటిన్యూ చేయాలని లారీ యజమానుల సంఘం అయితే కోరుతుంది. మరి దీనిపై ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది చూడాల్సి ఉంది. దీనికి సంబంధించి అప్డేట్ వస్తే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు రాత్రి నుంచి అయితే కనుక సమ్మెకు పిలుపునిచ్చారు.